Hello friends, welcome back to my channel Tiny Mind Miracles. ఇవాళ వచ్చేసి నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే అండి పచ్చి kobbari curry అన్నమాట. మనము కొబ్బరిలో కొడుతుంటాం కదా, వాటిని ఏం చేయాలని అర్థం కాకుంటుంటుంది కదా, ఇలా కర్రీ చేసుకోవచ్చు. కొంతమంది చట్నీ చేసుకుంటారు. నేను వచ్చేసి ఇవాళ కర్రీ చేశాను. అది నా స్టైల్లో మీకు చూపించబోతున్నాను, చూసేయండి. టేస్ట్ అయితే మాత్రం రొట్టెలకి కానీ చపాతీలో కానీ ఈవెన్ రైస్లో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఖచ్చితంగా. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మొత్తం హోల్ పోపు దినుసులన్నీ వేసేసుకొని కరివేపాకు వేసుకొని చిటపటలు ఆడిన తర్వాత మనం ఒక పెద్ద సైజ్ తీసుకుంటామంటే ఉల్లిగడ్డ, దాన్ని సన్నగా చాప్ చేసుకొని నీట్గా దాంట్లోకి వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకొని మూత పెట్టేసుకుంటే మనకు తొందరగా మగ్గుతుంది అనమాట. చూడండి, కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది కదా. చేంజ్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తామంటే మనము ముందుగా కొబ్బరి ఉంటుంది కదండి, ఆ కొబ్బరిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా పేస్ట్ చేసుకోకుండా నార్మల్గా ఒక బరక బరక టైప్ లాగా కొంచెం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి, ఆ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ మనం ఆనియన్స్ అంతా ఫ్రై అయి ఉంటాయి కదండి. ఫ్రై అయిన తర్వాత మనము ఈ మిక్సీ పట్టేసుకున్న పచ్చి కొబ్బరి తురుమును మొత్తం దాంట్లోకి వేసేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి, కారం మనకు టేస్ట్కి తగినంత అన్నీ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఒక టూ మినిట్స్లో అయిపోతుందండి రెసిపీ వచ్చేసి. ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కూడా మనకి కొబ్బరి ఉంటే చాలు అనమాట, ఈజీగా అయిపోతుంది కర్రీ వచ్చేసి. ఖచ్చితంగా అయితే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మొత్తం ఆల్మోస్ట్ కూర పచ్చి వాసన మొత్తం పోయి ఉంటుంది అనమాట. ఈ టైం కల్లా మనకు ఆ కలర్ చేంజ్ అయింది కదండి, మొత్తం పచ్చి వాసన అంతా పోయి నీట్గా మంచి టెక్స్చర్ అనేది మనకు వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి. అసలు ఆయిల్ అనేది కూడా కింద అంటు మనకు కొబ్బరికి అంటుకోకుండా ఉంటుందన్నమాట. చూడండి ఎంత నీట్గా ఉంటుందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఖచ్చితంగా ట్రై.